ఈ విధంగా హైపర్ టెన్షన్ గురించి అవగాహన తీసుకురావడం కోసం ఆ రోజు వరల్డ్ హైపర్ టెన్షన్ అవగాహన సదస్సుకు ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి, IMA ప్రెసిడెంట్ హేమంత్ గారికి, డిప్యూటీ డిఎంహెచ్ఓ శ్రీనివాస్ గారి, వాకర్స్కి, పుర ప్రముఖులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనందరికీ కూడా తెలుసు ఏంటంటే ఈ రక్తపోటు ఇది ఎంతమంది జీవితాల్ని అతలాకుతలం చేస్తున్నాం. డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ ఎన్ శ్రీనివాస్ గారిని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, డాక్టర్ అర్చన గారిని, ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ మహేంద్రనాథ్ వారిని వేదిక మీదకి రావాల్సింది, మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇద్దరం పట్టుకుంది, ఇద్దరిద్దరు ఒకటి పట్టుకుని ఇంకా
వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఉంటే దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
కానీ సిద్దిపేట కూడా సీతలు పెడితే బాగుంటుంది. ఇది బాగానే పనిచేస్తున్నాయి డాక్టర్. ఇది బంధం కట్టేసి అజిత్ అందరు ఫోన్ చేయి, మన శరత్ వాళ్ళకి సుమన్కి ఆవేశం కానీ ఉన్నప్పుడు కావచ్చు, ఉల్లాసం లేనప్పుడు కావచ్చు, ఇంకా రకరకాలుగా పెరుగుతాయి హెరిడిటరీ అవన్నీ మా డాక్టర్లు చెప్తారు. నేను డాక్టర్ అని, నేను కంటి డాక్టర్ ముఖ్యంగా. సో దీనిపైన ఎక్కువ మాట్లాడకుండా సమాజంలో ఈరోజు చాలా మార్పులు వస్తుంది. మనం ముఖ్యంగా చాలా మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నాం. గతంలో కంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ తక్కువైపోయింది. మేము చిన్ననాడు మీ అందరికీ తెలుసు, చాలా మందికి నా కుటుంబ పరిచయం, కానీ సైకిల్ మీద స్కూల్ పోతాం, అదే సైకిల్ మీద గ్రౌండ్ దాకా పోతాం. ఇవాళ మా పిల్లలు సైకిల్ తొక్కమంటే వాళ్ళు ఒక్కడం లేదు, వాళ్ళు కావాలి. మరి అప్పటికిప్పటికి పెద్ద ఆస్తులే మెరగలే మాకు. కానీ ప్రజల జీవన శైలి మారింది. మరి మళ్ళీ ఆ మార్పు దిశగా రావాల్సిన అవసరం ఉంది. రెండవది, డాక్టర్లు చెప్పిన విషయాన్ని సరిగా పరిగణలోకి తీసుకోక ప్రాణం మీదకి తెచ్చుకునే కేసులు కూడా వస్తున్నాయి.
జస్ట్ పోయిన శనివారం నాడు ఉచిత ఆపరేషన్ చేద్దామని 15-16 మంది పెట్టారు. శ్రీనివాస్ రెడ్డి సీనియర్ డాక్టర్ అయినా చూసేవారు కొద్దిగా ఎక్కువ ఉన్నది, అదే నాకు ఉండదు సార్, ఎందుకంటే కొద్దిగా బాగానే తిరుగుతూ అటు ఇటు కావాలి. అయినాక మళ్ళీ ఒకసారి ఆటోమేటిక్ చూసాను కాంపౌండర్, ఇది కొద్దిగా అటు ఇటు ఉన్నది, అంటే బాగాలేదు కానీ నాకు ఉండేదానికంటే నాకు నార్మల్ కూడా కొద్దిగా ఎక్కువ. ఏంటంటే రాంగ రాంగ ఉంటారు పంచుకున్నాను. వాస్తవానికి మంత్రి గారు ఉన్నారు అక్కడ, వెళ్ళాలి. దాని సీరియస్నెస్ మీరందరూ కూడా సమాజంలో గౌరవం ఉన్న వ్యక్తులు, మీరందరూ నాకు దాదాపు తెలిసిన వాళ్ళే. మీ ద్వారా సమాజానికి ఒక మెసేజ్ వెళ్ళాలి అని చెప్పే కార్యక్రమాన్ని ఏదైతే మా IMA తీసుకున్నదో ఇండియన్ మెడికల్ అసోసియేషన్, దాంట్లో భాగంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లే మా మీడియా ద్వారా కూడా ఈ సమాజం తెలవాలి. ఈ బీపీ వల్ల చాలా అనర్థాలు ఉంటాయి, అవన్నీ డాక్టర్స్ చెప్తారు. ఇంత మంచి కార్యక్రమాన్ని మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా మా యువ డాక్టర్ల టీం ఏదైతే మేము పునాదులు వేసి మొదలుపెట్టినామో దాన్ని అద్భుతంగా ముందుకు కొనసాగించి చేస్తున్నందుకు మరొకసారి మా హేమంత్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, పాల్గొన్న డాక్టర్లకు, సహకరిస్తున్న ప్రభుత్వ వైద్యులకు, డిఎంహెచ్ఓ గారికి, వారి టీం, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, డాక్టర్స్, అదేవిధంగా పిలవగానే మీరు కూడా ఇక్కడ మీరందరూ కూడా ఎక్కడైనా చూసుకోవాలి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.